నమస్తే, welcome to our Madan T V news channel.
ఇక్కడికి వచ్చినటువంటి కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు బనగానపల్లె పట్టణంలో దాదాపుగా యాభై ఆరున్నర కిలోమీటర్ల లెంత్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కు పూజ చేయడం జరిగింది. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో మేము చేసినటువంటి అండర్ గ్రౌండ్ అయిన తప్ప గతంలో కాలంగా కూడా బనగానపల్లె పట్టణంలో ముఖ్యంగా ఈ యొక్క వీధులలో చిన్న చిన్న సందులలో కూడా డ్రైన్స్ పోక విపరీతమైనటువంటి ఈ యొక్క నీళ్ళని బయటికి రావడము, అనారోగ్యం పాలవుతున్న సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో దాదాపుగా ఇక్కడికి యాభై తొమ్మిది మొత్తం యాభై ఆరు కిలోమీటర్లు ఇది ఒక అండర్ డ్రైను. తర్వాత ఏదైతే జుర్రేరుకు కలుస్తున్నటువంటి నీళ్లు కలుషితమైనటువంటి దాంట్లో మూడున్నర కిలోమీటర్లు కింది మీదికి ఏదైతే ఎస్ఆర్బీసీ కాల కాలనీ కాలువ దగ్గర నుంచి బ్రహ్మంగారి మఠం వరకు అక్కడ ఉండేటువంటి మూడున్నర కిలోమీటర్లను కూడా జుర్రేరు వాగులో కలవకుండా అండర్ గ్రౌండ్ డ్రైన్ వేస్తూ ఉన్నాము. ఆ అండర్ గ్రౌండ్ డ్రైన్లో ఈ ఊర్లో ఏ ఎక్కడ ప్రాంతంలోంచి పోయినా కానీ కూడా జుర్రేరులో వాగులో నీళ్లు కలవవు. ఆ యొక్క అండర్ గ్రౌండ్ డ్రైన్ అయ్యేటువంటి పెద్ద కాలువలపై కలిసి అక్కడికి దూరంగా ఉండేటువంటి బ్రహ్మంగారి మఠం అవతల అక్కడికి చేరుతూ ఉంటాయి. అదేవిధంగా ఏదైతే ఈ యొక్క ముప్పై పాయింట్ ఇది దీని ఖరీదు మొత్తం దాదాపుగా ఇప్పటికి ఎస్టిమేషన్ ప్రకారము ముప్పై పాయింట్ అరవై ఆరు లక్షలు ముప్పై కోట్ల అరవై ఆరు లక్షలతో దీన్ని డిపిఆర్ తయారు చేయడం జరిగింది. ఈ డిపిఆర్ తయారు చేసిన తర్వాత దీన్ని రెండున్నర సంవత్సరాల లోపల కంప్లీట్గా ఊర్లో ఎక్కడ కూడా కాలువలు కనిపించకూడదు, బయట అంత భూగర్భ డ్రైనేజీలోనే తీసుకెళ్ళాలి, భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదు, ప్రజలకు సౌకర్యమైనటువంటి విధంగా చేయాలనే ఉద్దేశంతో ఖర్చు ఎక్కువైనప్పటికీ గౌరవ ముఖ్యమంత్రి ఉప ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో వారి ప్రోత్సాహంతో ఇన్ని కోట్ల రూపాయలు ఇక్కడ మేము పెట్టడం జరుగుతూ ఉంది. ఇదంతా కూడా రెండున్నర సంవత్సరాలు ప్రణాళిక చేసుకున్నాము. నిరభ్యంతరాయంగా ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బందులు కలగకుండా చేసి ఎక్కడైనా సీసీ రోడ్ల ఇబ్బందులు ఉండే కాడ కూడా ఆ సీసీ రోడ్లను కూడా కలపాలని చెప్పి అధికారులకు ఇచ్చాము. దీనితో పాటు ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంటు, లోకల్ పంచాయతీ అధికారులు వీళ్ళందరినీ కూడా ఏదైతే ఉందో సమన్వయం చేసుకొని భవిష్యత్తులో మళ్ళీ రోడ్లు కూడా ఎక్కడ కటింగ్ చేయకూడదు, ఇప్పుడే ఎక్కడైనా కొత్తగా ఇవ్వవలసిన పైప్ లైన్ ఉంటే ఆ పైప్ లైన్లకు కూడా ఒక మోడల్గా డిజైన్ చేశాము. మళ్ళీ భవిష్యత్తులో ఎక్కడైనా పైప్ లైన్ కానీ ఇళ్లకు కొలాయిలు కనెక్షన్ ఇవ్వాలంటే రోడ్లు కట్ చేయకుండా ఉండాలనే ఉద్దేశంతో కూడా చేయడం జరిగింది. అంటే ఒక సిస్టమేటిక్గా సిద్ధాంతంగా చేయాలనేటువంటి ఒకటి మా ఇంజనీర్లకు కూడా డిఈ శ్రీనివాసులు కానీ మిగతా ఇంజనీర్లు కానీ సర్వేలు కానీ వాళ్ళందరూ సహకారంతో ఈరోజు చేయాలనుకుంటున్నాము. బనగానపల్లె పట్టణ ప్రజలు తెలుగుదేశం పార్టీ మీద ముఖ్యంగా మా కుటుంబం మీద పెట్టినటువంటి అభిమానంతో ఏదైతే నాకు అత్యధిక మెజార్టీ ఇచ్చారో బనగాని పట్ల పట్టణ ప్రజల రుణము తీర్చుకోవాలి.
ఈ యొక్క పట్టణ ప్రజలకు యొక్క కాంక్ష ఆకాంక్షను ఏవైతే ఉన్నాయో వారిని కోరినటువంటి వాళ్లకు సుఖవంతమైన ప్రయాణం చేయడానికి కానీ ఇబ్బందులు లేకుండా చేయాలా ఈ డ్రైన్ అనేటువంటి ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం చెప్పాను. ఇదంతా కూడా వారికే, బనగానపల్లె ప్రజలకు, బనగానపల్లె పట్టణానికి అంకితం చేస్తా ఉన్న ఈ అభివృద్ధిని అంతటిని ఖచ్చితంగా అనుకున్న ప్రకారం రెండు సంవత్సరాల లోపలనే రెండు సంవత్సరాల లోపల దీన్ని కంప్లీట్ చేయాలని చెప్పి ఇది నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు ఈ కస్బా ప్రాంతమైన